హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఇలాంటి బ్యాగ్స్ అయితే మనం మార్కెట్కి అనేది తీసుకొని వెళ్తుంటాం కదండి కూరగాయల కోసం. అలా తీసుకెళ్ళినప్పుడు మనం చేంజ్ అయినా కానీ అమౌంట్ అయినా కానీ దాని లోపల వేసామంటే వెతుక్కోవాల్సి వస్తుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చండి. దానికోసం వచ్చేసరికి ఒక చిన్న పర్స్ అయితే తీసుకోవాలండి. ఆ పర్సుకు వచ్చేసరికి ఒక పిన్నీస్ అనేది పెట్టేసుకున్నాం పెట్టేసుకున్నాము అని అంటే పిన్నీస్ అయినా డబల్ టేప్ అయినా ఎలా అయినా సరేనండి, మనం పర్స్ అనేది పెట్టేసుకున్నామంటే దానిలో వచ్చేసరికి చేంజ్ అయినా అమౌంట్ అయినా పెట్టేసుకున్నామంటే, ఒక పెద్ద పర్స్ పెట్టుకున్నామంటే దాంట్లో మొబైల్ కూడా పెట్టుకోవచ్చండి. మొబైల్, చేంజ్, పర్సు అన్నీ పర్సులో పెట్టేసుకున్నామని అంటే మనం మొబైల్ కావాలన్నా చేంజ్ కావాలన్నా ఏదైనా తీసుకోవచ్చండి. నేనైతే చిన్న పర్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చేంజ్ అయినా డబ్బులైనా పెట్టేసుకున్నామని అంటే మనకు తీసి ఇచ్చేదానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనకు నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు ఇటు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.